కేంద్ర హోంశాఖ అమాత్యులు అమిత్ షా పత్రికలో వార్త చూస్తే చాలా దుర్మార్గంగాను, అప్రజాస్వామ్యంగాను, అనియంత్రితతో కూడుకుని ఉన్నది. ఆయన ప్రధానంగా అసలు మావోయిస్టులు చర్చలే లేవు, మేము వాళ్ళ అంతమే చూస్తాం అన్నట్టుగా ఆయన ఇచ్చిన స్టేట్మెంటు పూర్తిగా నియంతృత్వానికి అద్దం పడుతుంది, ప్రజాస్వామ్యాన్ని పాతరేస్తుంది. ఇలా మన ప్రజాస్వామ్యం లేదా ఎలా ఆలోచించాలి? మావోయిస్టులు కానీ కమ్యూనిస్టులు కానీ అంతరాలు లేని సమాజం కోరుకుంటారు, సంపద అందరికీ చెందాలంటారు. డాక్టర్ మహాత్మా గాంధీ గారు కూడా అదే ఆశించాడు. స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నటువంటి స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా అయ్యా భూమి, భుక్తి, విముక్తి లేదా స్వేచ్ఛ వీటి కొరకే అందరు పోరాడారు. స్వాతంత్రం అందుకే తెచ్చుకున్నారు. 78 ఏళ్ళు గడిచిపోయినా ఇవాళనేమో కోట్ల కోట్ల, కొంతమంది లక్షల కోట్ల రూపాయలు అంబానీ, ఆదాని లేకుంటే ఇంకా ఇతర అన్ని కంపెనీలకు మిట్టలు గిట్టలన్నీ చూస్తే ఘోరమైనటువంటి పరిస్థితి ఉన్నాయి. ఒకరికి పూరి గుడిసె, తిండి లేకుండా ఉండే పరిస్థితి. ఇలా ఇంకా భిక్షాటన జరిగే పరిస్థితి ఉందంటే ఇలా సిగ్గుపడాలా, తలదించుకోవాలా? అందులో బీజేపీ అంటే నరేంద్ర మోదీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత అంతరాలు పెరిగిపోయినాయి, నిరుద్యోగం పెరిగిపోయింది, ఉపాధి అవకాశాలు దెబ్బతిన్నాయని చెప్పి సిపిఐ భావిస్తుంది. అమిత్ షా ఆపరేషన్ కగార్ పేరుతో నక్సలైట్ని చంపేస్తున్న తీరు పట్ల పూర్తిగా ప్రజలు, మరి ప్రజాస్వామ్యవాదులు, తర్వాత అలాగే ఈ అన్ని రకాల కూడా ప్రగతిశీల శక్తులన్నీ కూడా తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి. అందుకనే ఇలాంటి ఆలోచనలు మానుకుంటే మంచిది. చర్చలు జరపండి, చర్చల ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయి. స్వాతంత్రం ఎట్లా వచ్చింది? చర్చల ద్వారానే వచ్చింది, మాట్లాడుకుంటేనే వచ్చింది. లేకుంటే ఎవరైనా సమ్మె చేస్తారు ఉద్యోగులు, లేకుంటే కార్మికులు సమ్మె చేస్తారు, చర్చ చేస్తేనే సమస్య పరిష్కారం అవుతుంది. వాటి ఇప్పటికి కూడా ఈ అమిత్ షా ప్రభుత్వం పునరాలు చేసుకోవాలి. మోడీ కూడా చొరవ తీసుకొని మావోయిస్టులతో చర్చలు జరిపి తర్వాత కగారేసిన ఆపరేషన్ ఆపి ఈ సమస్యకు శాంతి భద్రత సమస్యగా చూడకుండా సామాజిక ఆర్థిక సమస్యగా చూసి దీన్ని పరిష్కారం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికి కూడా సామాజిక ఆర్థిక అంశాలు చాలా గందరగోళంగా ఉన్నాయి. వాళ్ళ ఈ రకమైన పరిస్థితుల్లో ఈ దేశం అనేది అనేక మన పెద్ద సువిశాలమైన దేశం, అన్ని సంపద ఉన్నది, వనరులు అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. కానీ అన్ను నోటి శనిలాగా పేదోళ్ళకి మాత్రం ఇంకా పేదరికం ఉండడం దుర్మార్గం. పేదరికం ఇప్పటికీ 50% పైబడి ఉందంటే సిగ్గుపడాలని చెప్పి తెలియపరుస్తూ అమిత్ షా తప్పని తక్షణమే స్పందించాలా, స్టేట్మెంట్ ఉపసంహరించుకోవాలా, మోడీ కూడా కలగజేసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.